నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, శేఖర్ యాదవ్ అండి.
ఓకే అన్న, ఇక్కడ మన జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది?
అంటే దాంట్లో డౌటే లేదండి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ లంకల దీపక్ రెడ్డి గారు గెలిస్తే నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన చూసి ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఇలా లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపేయాలనుకుంటున్నారు.
ఎందుకని లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు దేశంలో చూడండి, ఇప్పుడు భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో మన చిత్రపటం మీద నిలబెట్టినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ గెలిస్తే, రేపు రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ వస్తే, సరైన డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.
మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా, వాళ్ళు గెలిచే ఛాన్స్ ఏం లేదంటారా?
కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళ పని ఖతం అయిపోయింది. ఎందుకోసం అంటే వాళ్ళు అధికారం రాకముందు 6 గ్యారెంటీలు 420 మన వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసిర్రు. ఇప్పటి వరకు కూడా ఒక పెన్షన్ వస్తలేదు. రేషన్ కార్డు అని చెప్పేసి ఎక్కడెక్కడ తూతు మంత్రంగా ఇస్తారు, అది కూడా ఇవ్వలేదు. ఇవాళ వరకు ఒక కొత్త పెన్షన్ లేదు. 2000 పెన్షన్ 4000 చేస్తా అని చెప్పారు. రైతు బంధును 15,000 ఇస్తారు, 12,000 చేసిర్రు. అది కూడా ఎలక్షన్ స్టంట్ కోసం ఇస్తారు తప్ప కానీ ప్రజలకు ఏ ఒక్క పని చేస్తలేరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు విరక్తతో ఉన్నారు.
గత 10 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఇక్కడ అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉండేది జూబ్లీహిల్స్లో, మరి వాళ్ళు వచ్చే ఛాన్సెస్ లేదంటారా?
వాళ్ళు గెలిచే స్థాయిలో మొన్నటి ఎలక్షన్లో వాళ్ళని ఓడగొట్టారు కదా, మొన్నటి ఎలక్షన్లో ఓడగొట్టిరు. ఎంపీ ఎలక్షన్లో వాళ్ళకి 0 రిజల్ట్ వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళ ఉనికిని కాపాడుకుని పోటీ చేస్తారు తప్ప కానీ బీఆర్ఎస్ గెలిచే ప్రసక్తే లేదు.
ఒకవేళ లంకల దీపక్ రెడ్డి గారు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి మనం చూడొచ్చు?
ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమం కోసం వారు నిరంతరం కృషి చేసుకుంటూ ప్రజల సమస్యల పట్ల పోరాడుతారు.